మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ముప్పైవ కీర్తన ఐదవ వచనం, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ కీర్తనల గ్రంథములో నూట ముప్పైవ కీర్తన యాత్ర కీర్తన అంటారు. భక్తుడు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియపరుస్తున్నారు. నేను యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నాను. నిజమే, ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రజలు అనేక విషయాల కొరకు కనిపెట్టుకుంటూ ఉంటారు. పరీక్షలు రాసినటువంటి వారు రిజల్ట్స్ కొరకు కనిపెడుతూ ఉంటారు. ఉద్యోగానికి అప్లై చేసినటువంటి వారు ఆ జాబుకి ఎప్పుడు పిలుస్తారా అని కనిపెట్టుకుంటూ ఉంటారు. వివాహ వయసు వచ్చినటువంటి వారు ఎప్పుడు వివాహం జరుగుతుందా అని కనిపెడుతూ ఉంటారు. వివాహం జరిగిన వారు సంతానం కొరకు కనిపెడుతూ ఉంటారు. నిజమే, ఈ భూలోకంలో ప్రతి వ్యక్తి కూడా ఈ లోక సంబంధమైన వాటి కొరకు కనిపెడుతూ ఉంటారు. అయితే దేవునిని ఆరాధించే మన జీవితాల్లో దేవుని కొరకు మనం కనిపెట్టేవారిగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనాకారుడు ఇరవై ఐదో కీర్తన ఐదో వచనంలో భక్తుడైన దావీదు గారు అంటారు, దినమెల్లా నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను అని అన్నారు. ప్రతి దినము దేవుని కొరకు మనం కనిపెట్టాలి. పరిశుద్ధ గ్రంథంలో యోబు అనబడినటువంటి ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు.
దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. ఒకరోజు శోధింపబడినటువంటి సమయంలో తన యొక్క బిడ్డలను, తన గొర్రెలను, ఒంటెలను, గాడిదలను, ఎద్దులను, తన ఆరోగ్యమును సమస్తమును పోగొట్టుకున్న సమయంలో స్నేహితులు వచ్చి, అయ్యా ఇంకెందుకు దేవుడు దేవుడు అంటావు, దేవుని కొరకు ఎందుకు నువ్వు కనిపెడుతున్నావు, ఇక విడిచిపెట్టు అన్న రీతిలో మాట్లాడారు. ఆ సమయంలో యోబు గారు ఒక చక్కని మాట చెప్తారు. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను అని అన్నారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాంతము కూడా దేవుని కొరకు మనం కనిపెట్టాలి. అయితే ఏ రీతిగా కనిపెట్టాలో ఈ నూట ముప్పయో కీర్తనలో కీర్తనాకారుడు ఒక చక్కని మాట చెప్తున్నారు చూడండి. ఆరో వచనం, కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుకొనుచున్నది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, కావలివాడు ఉదయము కొరకు ఎలా కనిపెడతాడో అదే రీతిగా నేను దేవుని కొరకు కనిపెడుతున్నాను అని అన్నారు. ఎందుకు దేవుని కొరకు కనిపెడుతున్నారు? ఒక వ్యక్తి దేవుని కొరకు కనిపెట్టుట ద్వారా ఆ వ్యక్తికి వచ్చే మేలేమిటో ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సామెతల గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, కీడుకు ప్రతి కీడు చేసేదనను కొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, చదవబడిన లేఖన భాగంలో రాయబడి ఉంది. సొలొమోను గారు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియపరుస్తున్నారు. ఒక వ్యక్తి దేవుని కొరకు కనిపెట్టుకొనుట ద్వారా దేవుడు మనలను రక్షిస్తాడు. మనం ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ ఇబ్బందులలో ఉన్నా, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల మధ్యలో మనం ఉన్నా దేవుని కొరకు కనిపెట్టుకోవడం అలవాటు చేసుకోగలిగితే, ఆయన కొరకు కనిపెడితే, ఆయన కొరకు ఎదురు చూస్తే, ఆయన మీద ఆధారపడితే, ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనలను రక్షించే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. కీర్తనల గ్రంథం ఇరవై ఐదో కీర్తన మూడో వచనాన్ని మనం చదివితే, యెహోవా నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవడునో సిగ్గునందడు అని వాక్యం చెప్తుంది. మనం ఆయన కొరకు కనిపెట్టుకుంటే ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు, సిగ్గుపరిచే దేవుడు కాదు. మనం ఉన్నటువంటి అపాయములో నుండి, ఆ ప్రమాదంలో నుండి, ఆ కష్టకాలములో నుండి దేవుడే మనలను విడిపిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలీల మీదకి ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చారు. అటువంటి సమయంలో ఫిలిష్తీయులలో ఒకడు గొలియాతు అనబడినటువంటి వ్యక్తి తానొక్కడు వచ్చి కేకలు వేస్తున్నాడు, ఫిలిష్తీయుల పక్షంగా నేను ఒక్కడిని వస్తున్నాను, ఇశ్రాయేలీలారా మీలో ఒకడు రండి, మన ఇద్దరం దెబ్బలాడదాం, ఎవడు గెలిస్తే ఆ దేశం గెలిచినట్టు, ఎవడు ఓడిపోతే ఆ దేశం ఓడిపోయినట్టు అని. అయితే ఈ గొలియాతు అనేటటువంటి వ్యక్తి ఆరు మూరల జానిడెత్తునున్నాడు, రాగి శిరస్త్రాణం ధరించాడు, ఉక్కు కవచాన్ని ధరించాడు, ఒక పెద్ద కత్తి తీసుకుని వచ్చాడు. అతను చూడగానే ఇశ్రాయేలీలంతా కూడా భయపడిపోయారు. నలభై దినాలు కేకలు వేస్తున్నాడు, ఏ వ్యక్తి కూడా ఎదరికి వెళ్ళలేకపోయారు. అయితే నలభయో దినమందు యెషయి కుమారుడైన దావీదు తన అన్నల కొరకు ఆహారాన్ని తీసుకొచ్చి ఆ కేకలు విని గొలియాతు మీదకి నేను వెళ్ళిపోతాను అని అన్నాడు. రాజుగారు అన్నారు, అయ్యా నువ్వు వెళ్ళలేవు, అతడు చిన్ననాటి నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడు, అతడు మీద నువ్వు జయించలేవు అని అన్నారు. ఆ సమయంలో దావీదు చెప్పాడయ్యా నేను దేవుని కొరకు కనిపెట్టుకుంటున్నాను, నా దేవుడు సింహము నోట నుండి నన్ను రక్షించాడు, ఎలుగుబంటి నోట నుండి రక్షించాడు, ఈ గొలియాతు నోట నుండి కూడా ఆయనే నన్ను రక్షిస్తాడు, యుద్ధము యెహోవాదే అని చెప్పి దేవుని కొరకు కనిపెట్టుకుంటూ దేవుని మీద ఆధారపడి గొలియాతు మీదకు వెళ్ళాడు. ఒకే ఒక్క రాయితో గొలియాతును పడగొట్టేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. దావీదు దేవుని మీద ఆధారపడుట ద్వారా, ఆనుకొనుట ద్వారా, దేవుని కొరకు కనిపెట్టుకొనుట ద్వారా గొలియాతు మీద జయము కలిగింది. గొలియాతు చేతిలో నుండి దేవుడు రక్షించాడు. మన దేవుడు ఆయన కొరకు ఎవరైతే కనిపెడతారో వారిని రక్షించే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో బబులోను అనేటటువంటి దేశములో నెబుకద్నెజరు అనేటటువంటి రాజు దూరాయను మైదానంలో ఓ పెద్ద ప్రతిమను నిలబెట్టాడు. దానికి ఎవరైతే నమస్కారం చేయరో వారిని అగ్నిగుండంలో పడేస్తాను అని అన్నాడు. అయితే షడ్రకు మేషాకు అబేద్నెగో ఆ ప్రతిమకు నమస్కరించలేదు. రాజుగారికి తెలిసింది, పిలిచి విచారించాడు. ఆ సమయంలో వారు చెప్పారు, రాజా, ఇందును గూర్చి మీకు ప్రత్యుత్తరం ఇవ్వవలెనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్ని గుండము నుండి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, షడ్రకు మేషాకు అబేద్నెగో దేవుని కొరకు కనిపెట్టారు గనక రాజు వీళ్ళ ముగ్గురిని బంధించి అగ్నిగుండంలో పడేయమన్నారు. అగ్నిగుండం ఏడంతల రెట్టింపు చేశారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువే అగ్నిగుండంలోకి దిగి వచ్చారు. ఆ బంధకాల్లో నుండి విడిపించారు. జ్వాలలు వారిని కాల్చకుండా ఆయనే వారిని రక్షించారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీవు కూడా దేవుని కొరకు కనిపెట్టగలిగితే నీ మీదకి వచ్చే శత్రువు చేతిలో నుండి దేవుడే నిన్ను రక్షిస్తాడు. దేవుని కొరకు మనం కనిపెడదాం. ఆయన కొరకు కనిపెట్టుకుంటే వచ్చే మేలేమిటో మరొక్క విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం.
తన కొరకు కనిపెట్టు వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదో, అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మాట, వాక్యంలో ఉన్నటువంటి శ్రేష్టమైన విషయం, ఎవరు దేవుని కొరకు కనిపెట్టుకుంటారో వాక్యం చెప్తుంది, ఆ కనిపెట్టుకున్నటువంటి వారి యొక్క కార్యము సఫలము చేసే దేవుడు. కార్యము అనగా పని. మన పనులు సఫలపరచబడాలి అని అంటే దేవుని కొరకు మనం కనిపెట్టుకోవాలి. ఎవరు దేవుని కొరకు కనిపెడతారో వారు వెళ్ళేటటువంటి ఆ పని ఏదైనా సరే దేవుడు సఫలం చేస్తాడు. అబ్రహాం గారు తన కుమారుడికి వివాహం చేసే సమయంలో ఎలియాజర్ను పిలిచాడు. నా దేశానికి నా బంధువుల దగ్గరికి వెళ్ళి అమ్మాయిని తీసుకురమ్మని చెప్పారు. అయితే ఎలియాజరు ఆయన బయలుదేరి వెళ్ళి ఆయన దేవుని కొరకు కనిపెట్టాడు. ఆ బావి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. దేవుని కొరకు కనిపెట్టాడు, దేవుడి మీద ఆధారపడ్డాడు. ఇస్సాకు కొరకు రెబెకాను దేవుడు సిద్ధపరిచాడు. దేవుడే బావి దగ్గరికి తీసుకొచ్చాడు, నీళ్లు పోసేలాగా ప్రేరేపించాడు. ఆమె ఒప్పుకొని ఇస్సాకును వివాహం చేసుకోవడానికి సిద్ధపడి బయలుదేరి వచ్చింది. అయితే ఎలియాజరు వెళ్ళిన పని సఫలపరచబట్టడానికి కారణం ఎలియాజరు దేవుని కొరకు కనిపెట్టాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మీ కుటుంబ వ్యవస్థలో మీరు చేసే పనుల విషయంలో అవి సఫలపరచబడాలి అని అంటే దేవుని కొరకు కనిపెట్టండి, ఎదురు చూడండి. దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యములను చేసి ఆయన మిమ్మలను రక్షిస్తాడు, మీ కార్యములను సఫలం చేస్తాడు. అలా చేయునట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడి మాటలను మన వినికిడులు ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, ఆశ్చర్యకరుడు అయిన మా యేసయ్యా, నీకు వందనాలు. నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. నీ కొరకు కనిపెట్టిన వారిలో ఎవడును సిగ్గునొందడని వాక్యం చెప్తుందయ్యా. నీ బిడ్డల జీవితంలో సిగ్గుపరచబడకుండా రక్షించండి, వారి కార్యములను సఫలం చేయండి, వారి అవసరతలను మీరు తీర్చండి, ప్రయాణాల్లో మీరు తోడై ఉండండి, నీ బిడ్డల పక్షంగా మేలు కలుగ చేయండి, ఘనమైన నీ కార్యాలు జరిగించండి. నజరేయుడైన యేసు నామములో ప్రతి అవసరత తీర్చబడునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. ఆశ్చర్యమైన నీ కార్యాలు చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక.
ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను.